ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. అయితే మన రాగా టెక్స్టైల్లో ఎప్పుడు ఫ్యాన్సీ కలంకారీ అండ్ మంగళగిరి చూపిస్తున్నాను కదా, మనందరి కోసం అయితే కొత్తగా దసరా స్పెషల్. అండ్ ఇవేమనుకుంటే ధర్మవరంలోనే మనకి సెమీ సిల్క్ మాట. మరి బడ్జెట్లో అందరూ కూడా వేలు పెట్టి పట్టు చీరలు కొనుక్కోవాలంటే కష్టమే, కానీ పట్టు చీరలాగా కనిపించే ఈ సెమీ పట్టు మనము ఈ ధర్మవరం సెమీ సిల్క్ శారీస్ అయితే చూస్తున్నాం. 4 ఇంచ్ బార్డర్. చాలా మంది 10-10 వేలు పెట్టి పట్టు చీరలు కొనలేం కాబట్టి ఫ్యాన్సీలో సింపుల్గా ఏదైనా అకేషన్కి అలాగా ఊరికే న్యూ ప్యాటర్న్ వేసుకోవాలంటే ఈ కలెక్షన్ యాప్ట్గా ఉంటుంది. ఎంత సాఫ్ట్గా ఉందంటే మెటీరియల్. ఈ మీనాకారి బూటీస్ కూడా చాలా రెయిన్ డ్రాప్స్ లాగా బాగా అక్కడక్కడ రావడం అండ్ జరీ వచ్చేసి 4 ఇంచ్ బార్డర్. మళ్ళీ కొత్తగా ట్రెండ్ స్టార్ట్ అయింది, షార్ట్ బార్డర్స్ ట్రెండ్ అయితే మళ్ళీ కంప్లీట్గా స్టార్ట్ అయిపోయింది. ఇదైతే పెద్ద పట్టు చీరలు వస్తున్నాయి కాబట్టి ఇవి ఇమిటేషన్ సాఫ్ట్ సిల్క్ బార్డర్స్ కాబట్టి చాలా బాగున్నాయి. ఈ శారీస్ జనరల్గా వచ్చేసి 2500 ఉంది ప్రస్తుతానికైతే కాస్ట్. దీన్ని మనం దసరా ఆఫర్ వరకు, దసరా వరకు మనం 1799కి అయితే ఈ ఆఫర్ పెట్టాము. ఏదైనా కలర్స్ మీకు నచ్చినట్టయితే ఇప్పుడే ఒక స్క్రీన్ షాట్ తీసి మీకు మా వాట్సాప్ నెంబర్కి, ఇక్కడ స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి పెట్టినట్టయితే ఇది మీ ఇంటికి వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇందులో అయితే మనం ప్రస్తుతానికి చూస్తున్నాం మెజెంటా కలర్, డార్క్ కలర్ కాంబినేషన్లో ఎంత బ్యూటిఫుల్గా ఉంది. హైలైట్ అండ్ బార్డర్ వచ్చేసి కంప్లీట్ మనకి ఇక్కడ డాజిల్స్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్, అంటే సంథింగ్ లైక్ హనీ షేడ్ లాగా ఉంది ఇది. సో మంచి మస్క్ కలర్కి వైలెట్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. సో ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే కొంగు చూడండి, కొంగు హైలైట్గా ఉంది అండ్ కింద సో ఇప్పుడైతే మనం చూస్తున్నాము ఆరెంజ్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. సో జనరల్గా purple colour and violet colour borders అయితే వీటిలో ఎక్కువ వచ్చాయి, ఎందుకంటే ఈ కలర్ అనేది చాలా హైలైట్ బార్డర్స్ ఉంటాయి. జనరల్గా మనం బార్డర్ కలర్ వచ్చేసి బ్రైట్గా కోరుకుంటాం ఎప్పుడు కూడా. సో అలాగే మంచి వైలెట్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఆరెంజ్కి violet colour combination, perfect combination. And చూడండి బార్డర్ వచ్చేసి హెవీ బార్డర్ వచ్చింది. పిస్తా గ్రీన్కి మనకైతే రాయల్ బ్లూ కలర్ అయితే వచ్చింది. సో దానికి హైలైట్ బార్డర్లో వస్తుంది, డాజిల్స్ వస్తాయి. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. న్యూ కలర్స్ న్యూ కలర్స్ అంటారు కదా, అలాగే న్యూ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ చాలా బ్రైట్గా ఉన్నాయి. ఒక్కసారి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో శారీస్ అన్ని బ్లూకి మనకి మెజెంటా పింక్ బార్డర్ వచ్చింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్రైట్ కలర్స్ అనుకునే వాళ్ళకి ఇది మంచి బ్రైట్ కాంబినేషన్. మిడిల్ పార్ట్ వచ్చేసి బ్రైట్ కలర్ అండ్ అలాగే బార్డర్ కలర్ కూడా బ్రైట్ కలర్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్. కొంగు చూసారా, హైలైట్గా ఉంది. హైలైట్ కొంగు ఇచ్చాడు అండ్ కింద డాజెస్ కూడా ఇచ్చాడు. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి ఇలాగా, మంచి మెజెంటా కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. తీసుకొచ్చిన శారీస్ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ చూడండి. పట్టు శారీస్లో మనకి ఇలాంటివి చాలా బాగుంటాయి. ఇది కూడా మళ్ళీ మెజెంటా పింక్ వచ్చేసి రాయల్ బ్లూ బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా హైలైట్గా ఉంది కలర్. కొంగు కూడా హైలైట్ ఇచ్చారు అండ్ డాజిల్స్ వచ్చాయి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. సో మీకు ఈ శారీ కనుక నచ్చినట్టయితే ఒక్క స్క్రీన్ షాట్ తీసి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే ఈ శారీ మీ సొంతం అయిపోతుంది. పికాక్ బ్లూ బార్డర్ అయితే వచ్చింది, చాలా హైలైట్గా ఉంది శారీ కలర్ అయితే చాలా బాగుంది. బ్రైట్ కలర్స్ అనుకునే వాళ్ళకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్. సో ఈ శారీ చూస్తున్నారా, హైలైట్ బార్డర్స్ వచ్చాయి, 4 ఇంచ్ బార్డర్స్ వచ్చాయి. ఎంత బాగుందో, మంచి maroon colour and brick colour అనే అనుకుంటాం కదా, అలా మెరూన్ అండ్ బ్రిక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. మంచి మస్క్ గ్రీన్ లాగా ఉంది ఇది, చాలా బాగుంది. సో కలర్స్ గ్రీన్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ ఉంది. సో ఇప్పుడైతే మనం చూస్తున్నాము రాయల్ బ్లూకి మంచి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అసలు బ్యూటిఫుల్ ఉంది శారీ కలర్ అయితే. చూడండి పళ్ళు కూడా ఎంత రిచ్ పళ్ళు వచ్చిందంటే. స్టాక్ తక్కువగా ఉంది, మీకు నచ్చిన కలర్ ముందే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. దసరా వరకు మీకు అందుకోవాలంటే ఇప్పుడే ఈరోజు ఆర్డర్ చేసుకోండి. గ్రీన్కి రాయల్ బ్లూ కలర్. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్ ఇదైతే, మంచి కలర్. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద పట్టు చీరలో వచ్చే కాంబినేషన్ ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. అస్సలు శారీస్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే క్లాత్ వైజ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. బిరుసుగా ఉండే చీరలు పట్టు చీరలు కట్టుకోలేని వాళ్ళకి ఇలా సాఫ్ట్ శారీస్, ఇలా సింపుల్ బార్డర్ వచ్చిన శారీస్ మన పూజలకి కానీ వ్రతాలకు కానీ కట్టుకోవడానికి బాగుంటాయి. సూపర్ బ్రైట్ పింక్కి మనకి వైలెట్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. సో కొంగు హైలైట్ ఉంది. చాలా అదిరిపోయే కాంబినేషన్, రెగ్యులర్ కాంబినేషన్ అయినా కూడా శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఆలివ్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. దానికి royal blue new colour combination అనమాట. మంచి డెడ్లీ కాంబినేషన్, ఎంత బాగుందంటే. So different colour, different colour with bright borders అనుకునే వాళ్ళకి మంచి కలర్ కాంబినేషన్ ఇదైతే. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే సూపర్ సూపర్ సూపర్గా ఉంది. సో ఇది అపోలో గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ కాంబినేషన్. సో ఇది కూడా చాలా బాగుంది. ఏ శారీకి ఆ శారీ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి ఇప్పుడు ఈ గ్రీన్కి మళ్ళీ బ్లూ బార్డర్. సో ఈ ప్రతి శారీ కూడా అల్టిమేట్గా ఉంది. అండ్ మీకు ఈ శారీ నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి కింద స్క్రోల్ అవుతున్న కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. సో డార్క్ మస్టర్డ్ ఎల్లోకి మంచి రాయల్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. సో ప్లెయిన్ బ్లౌజ్ అయితే బ్లూ కలర్ ఇచ్చేసాడు. అదే royal blue colour plain blouse అయితే ఇచ్చేసాడు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత మంచి శారీస్ మనకి ఇంత మంచి ప్రైస్లో ఇస్తున్నాం కేవలం రాగా టెక్స్టైల్లో మాత్రమే. దసరా స్పెషల్ ఆఫర్గా మనకి 1799కి మాత్రమే దొరికేస్తుంది. ఇంత బ్యూటిఫుల్ శారీ మీ సొంతం చేసుకోవాలి కదా. అబ్బా బాబా సూపర్ కాంబినేషన్ అనమాట. ఎవరికన్నా మన మదర్స్కి కానీ, అత్తగారులకు కానీ, పెద్దమ్మలకు కానీ, అత్తలకు కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేయండి. So they will feel very happy. మంచి క్రీమ్ అండ్ క్రీమ్ బిస్కెట్ కలర్కి సో మెజెంటా పింక్ అది చాలా బాగుంది. మంచి ప్లెజెంట్ కలర్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్ అయితే. చూడండి కొంగు వచ్చేసి ఇంత హైలైట్గా వచ్చింది. బ్లౌజ్ చూసారా, మంచి బ్రైట్ పింక్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది కలర్ అనేది. ఎల్లో కలర్ నచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎల్లోకి అలాగే ఈ వైలెట్ కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూడండి అసలు ఎల్లోకి వావ్ అని చెప్పచ్చు. మంచి మీనాకారి బూటీస్ వచ్చేసి 4 ఇంచ్ బార్డర్ వచ్చింది. సో జరీ బార్డర్ వచ్చేసింది. సెమీ సిల్క్ పట్టులో ఎంత బాగున్నాయంటే కాంబినేషన్స్ అదిరిపోయినాయి. సో ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే జస్ట్ స్క్రీన్ షాట్ తీసేసి ఒక ఫోటో పంపించేసి ఇలా చాలా బాగుంది. సో ఏ శారీ చూసినా బాగుందండి. ఏ శారీ ఓపెన్ చేసినా మంచి జరీ బార్డర్స్ వచ్చాయి. ఇవన్నీ మీకు కలర్స్ చూపిస్తున్నారు. షాప్కి రాలేని వాళ్ళు, స్టోర్ తెలియని వాళ్ళు జస్ట్ ఆన్లైన్లో కూర్చుని ఒక వీడియో చూసి షాపింగ్ చేసుకోవచ్చు అంటే అది ఎంత హ్యాపీయెస్ట్ థింగ్ అనమాట. ట్రాఫిక్లో పడి మనం చూసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి శారీ కలెక్షన్ ఎవ్రీ శారీ ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఉన్న శారీ కలెక్షన్స్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. సో ఇందులో ఏది నచ్చితే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి వావ్ ఎంత మంచి గ్రీన్ అంటే. సో ప్యారెట్ గ్రీన్కి మంచి రాయల్ బ్లూ షేడ్ బార్డర్ అయితే వచ్చింది. సో బ్యూటిఫుల్ ఉంది కాంబినేషన్ అయితే, చాలా చాలా బాగుంది. ఎవరైనా సెలెక్ట్ చేసుకోవచ్చు ఈ శారీ. సింపుల్ అకేషన్స్కి పెట్టుకోవడానికి, వేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో పెట్టుబడుల చీరలకైతే అదిరిపోతే ఎవరైనా తీసుకుని హ్యాపీ ఫీల్ అవ్వాల్సింది, అంత బాగున్నాయి. క్లాత్ సాఫ్ట్ పట్టులాగా వచ్చింది, సెమీ సాఫ్ట్ది. సో అలాంటి రేర్ కలరే ఈ రాయల్ బ్లూకి కాఫీ కలర్. వావ్, ఎంత బ్యూటిఫుల్ ఉందంటే ఈ కలర్ చాలా చాలా బాగుంది. నాకు బాగోకపోవచ్చు బట్ మీకు బాగుండొచ్చు ఈ కలర్, డార్క్ డార్క్ కలర్ కాబట్టి. సో ఎవరికైనా నచ్చే వాళ్ళు ఉంటారు ఈ colour combination, deadly combination, dark colour చాలా చాలా బాగుంది. మనం ఇచ్చే ప్రైస్ ఎక్కడ రాదు, అంత బాగుంటుంది. మనకి ఒక మంచి వీవర్ గుడ్ ప్రైస్కి ఇచ్చారు కాబట్టి మేము కూడా మీకు అంతే మంచి బెస్ట్ ప్రైస్కి ఇవ్వాలనేసి ఈ ప్రైస్కి ఇస్తున్నాను. సో ఇప్పుడైతే మనం చూస్తున్నాము క్రీమ్ కలర్కి, వావ్, జస్ట్ బ్యూటిఫుల్ కాంబినేషన్. మంచి క్రీమ్ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ ఉందండి సారీ. జస్ట్ ఇలా మన కాలేజ్ ఫెస్ట్కి కానీ, ఆఫీస్లో ఫెస్ట్ డే కానీ, దేనికన్నా పూజలకి, వ్రతాలకి పాత పట్టు చీరలు తీసి కట్టుకోవాల్సిన అవసరం లేదు. మన కోసం ఇంత మంచి బడ్జెట్లో మనకు శారీస్ దొరికేస్తున్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీయండి. ఇంత మంచి మంచి బ్యూటిఫుల్ పట్టు చీరలు మీ సొంతం చేసుకుంటున్నాము. పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ. సూపర్ సూపర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఆల్రెడీ ఇందులో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపించాను, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మా వాళ్ళు ఇన్ని శారీలు ఓపెన్ చేశాం కదా, పాపం మడత పెట్టుకోవడానికి చాలా కష్టపడతారు. సో అందుకే ఇంకా లాస్ట్లో ఒక 2-3 కలర్స్ ఉన్నాయి. సో ఇదైతే మంచి డిఫరెంట్ బ్లూకి dark blue combination, light blue and dark blue combination. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. Simply super colour. ఇది కూడా మీకు ఓపెన్ చేస్తున్నాను. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్, చాలా బాగుంది. డిఫరెంట్ కాంబినేషన్, కొంచెం బ్లూ షేడ్స్ నచ్చే వాళ్ళకి ఇది నచ్చుతుంది. సో చాలా చాలా డిఫరెంట్ చేశాను, చాలా బాగున్నాయి. Simple budget saris. So rate తక్కువలో ఉంటే మనకి ఇలా కాంబినేషన్లో చాలా రేర్గా దొరుకుతాయి. మంచి గ్రీన్ కలర్, ఇది కూడా దీనికి రాయల్ పికాక్ బ్లూ బార్డర్ అయితే వచ్చింది. రాయల్ పికాక్ బ్లూ బార్డర్కి అయితే గ్రీన్ మధ్యలో వచ్చేసి హైలైట్ కలర్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. And you know the blouse colour also very beautiful. మంచి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి దానికి ఇట్లా జరీ అయితే ఇచ్చారు. చాలా బాగుంది శారీ. అంత ఓపెన్ చేసే కలర్ వస్తూనే ఉన్నాయి. సో ఈ శారీ వచ్చేసి మళ్ళీ ఎల్లో, సో గంధం ఎల్లోకి మంచి ఎల్లో ఆరెంజ్ షేడ్కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ ఉంది, అది మంచి పీచ్ పింక్, పీచ్కి green colour border. Wow, super ఉంది కాంబినేషన్, చాలా బాగుంది కాంబినేషన్ అయితే, వెరీ వెరీ బ్యూటిఫుల్ అనమాట. ఆల్మోస్ట్ సిమిలర్ శారీస్ మీకు ఓపెన్ చేసి చూపించా, అన్ని కలర్స్ ఇవే కాబట్టి బ్యూటిఫుల్ ఉన్నాయి. మీకు నచ్చిన శారీలు అయితే సెలెక్ట్ చేసుకోండి, ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే దసరా రోజు మంచి కమెంట్ చేసిన వాళ్ళకి, టాప్ కమెంట్ వచ్చిన వాళ్ళకి అండ్ సబ్స్క్రిప్షన్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసి టాప్ కమెంట్ చేసి టాప్ కమెంట్ లైక్స్ వచ్చిన వాళ్ళకైతే నేను ఒక శారీ అయితే గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. ఇప్పుడే హరి అప్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ ఇందులో ఉన్న శారీని కూడా కొనుక్కోండి.